దేవుని శ్రేష్టమైన నామానికి వందనాలు. ప్రభువును తండ్రి అయిన దేవుడు స్తుతింపబడునుగాక. ఈరోజు దేవుని వాక్యము మీతో మాట్లాడటానికి రెండు మాటలు చదువుకొని, ఈ విధముగా దేవుని వాక్యం మనకి ఏ విధంగా చెబుతున్నాడో మనం ఒకసారి చూద్దాం. అయితే దేవుడు ఆజ్ఞ లేకుండా భూమి మీద, లేకపోతే దేవుని యొక్క సహాయం లేకుండా మనం భూమి మీద ఏమైనా చేయగలుగుతామా అనేది ఒకసారి మనం గమనిస్తే, ఒక మనిషి ఏం చేయగలుగుతాడు భూమి మీద? ఒక మనిషి ఏమి సంపాదించగలుగుతాడు? ఒక మనిషి ఏమి చేసి తృప్తి పొందగలుగుతాడు అనేది మనం ఒకసారి చూద్దాం. మనిషి జీవితంలో మనిషి ఏమి సంపాదిస్తే మనిషికి తృప్తి కలుగుద్ది, మనిషి జీవితంలో ఎంత సంపాదిస్తే తృప్తి కలుగుద్ది అనేది మనం ఒకసారి చూద్దాం. అయితే మనిషి ఈ భూమి మీద సంపాదించిన సంపాదనను బట్టి, తనకున్న ఆస్తులను బట్టి, వాళ్ళకున్న అంతస్తులను బట్టి, లేకపోతే వాళ్ళకున్న అనేక రకమైన సంపద ఏదైనా సరే బట్టి, ఆస్తులు పొలాలను బట్టి మనిషికి తృప్తి కలుగుద్దా అంటేనే ఇది కలగదనే చెప్పాలి. ఎందుకంటే ఒక మనిషికి ఒక 10 ఎకరాల పొలం ఉంటే, ఒక 10 సైట్లు ఉంటే, 4-5 బిల్డింగులు ఉంటే, కొంత వెండి బంగారాలు ఉంటే, వీటి వల్ల మనిషికి కలిగే ఆనందం ఏంటి అంటేనే దేవుని వాక్యము ఏమని చెబుతుందంటేనే, ఒక మనిషికి ఆస్తి కళ్ళతో చూసుకోవటానికి తప్ప మరి దేనికి కూడా అది ఉపయోగం ఏమీ ఉండదు అని చెప్పేసి దేవుని వాక్యము ఆత్మీయంగా మనం తెలుసుకోవటానికి దేవుని వాక్యం చెబుతుంది. ఏంటి నిజమే కదా? ఎంత ఆస్తులున్నప్పటికీ ఏమున్నప్పటికీ ఒక మనిషి కూడా మనిషి తృప్తి కలిగి అనుభవించేది ఏంటి అనేది ఈరోజు మనం ప్రసంగి గ్రంథంలోంచి 2వ అధ్యాయంలో 24, 25, 26 వచనాల్లో ఒకసారి చూద్దాం. ఎలాగా ప్రసంగి గ్రంథం ఏ విధంగా చెబుతుందంటే, ఇక్కడ అన్నపానములు పుచ్చుకొనుట కంటేను తన కష్టార్జితము చేత సుఖపడుట కంటేను నరునికి మేలుకరమైనదేదియు లేదు, ఇదియు దేవుని వలన కలుగునని నేను తెలుసుకుంటుని. ఆయన సెలవులేక భోజనము చేసి సంతోషించుట ఎవరికి సాధ్యము?
కదా. ఇక్కడ ఆయన సెలవు లేక భోజనము చేసి సంతోషించుట ఎవరికి సాధ్యము అని దేవుని వాక్యం ప్రశ్నిస్తుంది. నిజమే, దేవుని యొక్క సెలవు లేకుండా మనం భోజనం చేసి తృప్తిగా భోజనం చేసి తృప్తి కలిగి ఆనందించటం మనిషి వల్ల అవుద్దా అంటేనే అవదు. ఎందుకంటేనే మనిషి జీవితకాలం అంతా దేవుడు అనుగ్రహించిన 70-80 సంవత్సరాల జీవితకాలంలో ఒక మనిషికి తృప్తి కలిగి అనుభవించేది ఏముంది అని మనం ఒకసారి ఆలోచన చేసామనుకోండి, మనిషికి ఏమి తృప్తినిస్తుందంటేని కడుపు నిండా తింటున్న ఆహారము, ధరించుకోవటానికి వస్త్రము మనిషికుంటే అది మన కూడా వచ్చేది, మనం ఈ భూమి మీద అనుభవించగలిగేది కదా. ఎకరాలు ఎకరాలు భూమి ఉన్నా ఇక్కడ వదిలేయాల్సిందే, వెండి బంగారాలున్నా మన తర్వాత తరం వారికి ఇవ్వాల్సిందే. అలాగా ఏదున్నా సరే మనల్ని మనం ఏది కూడా తీసుకెళ్ళలేం, కానీ తృప్తి కలిగి భోజనము చేయటం మాత్రం బతికి ఉన్న మనిషి స్వాధీనంలో ఉందని, ఒకవేళ అది మన స్వాధీనంలో ఉంది కదా మనం తిందాము అనుకుంటే ఆయన సెలవు లేక భోజనం చేసి సంతోషించుట ఎవరికి సాధ్యము అని కూడా దేవుడు చెప్తున్నాడు కదా. ఏలయనగా దైవ దృష్టికి మంచివాడిగా నుండు వానికి దేవుడు జ్ఞానమును, తెలివిని, ఆనందమును అనుగ్రహించును. అయితే దైవ దృష్టికి ఇష్టుడు అగువానికి ఇచ్చుటకై ప్రయాసపడి పోగు చేయు పనిని ఆయన పాపాత్మునికి నియమించెను. ఇదియు వ్యర్థము, ఇదియు వ్యర్థముగాను ఒకడు గాలికై ప్రయాసపడినట్టుగాను ఉన్నది. అర్థమవుతుందా సహోదరులారా? ఇక్కడ దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, దేవుని దృష్టికి ఇష్టుడగువానికి ఇచ్చుటకై ప్రయాసపడి పోగు చెయ్యి పనంట పాపాత్ముడికి దేవుడు నియమిస్తాడంట. అయితే ఇది చిన్న వాక్యం అయినప్పటికీ, లేదంటే ఇది ఒక మంచి సందర్భం, మనిషికి నేర్పుతున్న ఒక మంచి గుణపాఠం లాంటిదన్నమాట. మనిషి అన్నపానములు పుచ్చుకొని సంతోషించుట చాలా గొప్ప విషయం భూమి మీద. అయితే దేవుడు అందు భయభక్తులు కలిగి నిలిచేవారికి ధనాన్ని పోగు చేసి ఇవ్వటానికంట ఒక పాపాత్ముణ్ణి పనికి పెట్టినట్టుగా దేవుడు ఈ మంచివాణ్ణి, దేవుని యందు భయభక్తులు గల వాళ్ళని పోషించటానికి కొంతమంది పాపాత్ముల్ని నియమిస్తున్నాడంట. ఏంటి అంటే అది వాళ్ళు అదే పనిగా సంపాదించి దేవుడికి ఇష్టుడైన ప్రజలకి ఇవ్వటానికి. ఇక్కడ వాక్యం అదే చెప్తుంది కదా. కాబట్టి మనము మన కష్టార్జితం మనం అనుభవించాలి. మనము ప్రయాసపడి పని చేసుకుని మనం అనుభవించకపోతే ఇది రేపొద్దున్న నా తరం వారికి, లేకపోతే రేపొద్దున్న ఏం చేస్తాము, రేపటి సంగతి ఏంటి అని ఆలోచించుకుంటూ మనుషులు అదే పనిగాను కష్టపడి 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 సంపాదించి రానున్న తరాల వాళ్ళకి సమకూర్చి పెట్టడానికి ఒక యంత్రాల్లాగా పనిచేస్తూ ఉంటారు. ఇది దేవుడి దృష్టిలోనూ చాలా బలహీనమైన చర్యగా ఉంది. ఎందుకంటేనే దేవుడు ప్రతి మనిషిని కూడా నన్ను ఎరిగిన వాళ్ళుగా ఉండాలని చెప్పేసి దేవుడు కోరుకుంటున్నాడు. భూమి మీద ఉన్న ప్రతి మనిషి కూడా తమ సృష్టికర్తని తెలుసుకోవాలని చెప్పి దేవుడు ఇష్టపడుతున్నాడు. ఎందుకంటే దేవుడు మనల్ని సృష్టించిన వాడెవరో, అసలు దేవుడు ఎవరు, మనం ఎలాగ ఈ భూమి మీదకి వచ్చాము, మనం రావటానికి గల కారణం ఏంటి, ఈ 70-80 సంవత్సరాల జీవితం మనం ఇక్కడ జీవించి ముగించుకుని వెళ్ళిపోతే ఈ 70-80 సంవత్సరాల తర్వాత జీవితం మన ప్రయాసంతా వ్యర్థమేనా, బూడిదలో పోసిన పన్నీరేనా అని గనక ఏనాడన్నా ఆలోచన చేస్తే అసలు దేవుడు ఎవరు, దేవుడు మనకి ఏమి ఇవ్వటానికి వచ్చాడు, దేవుడు మనల్ని ఎందుకు ఆయన ప్రేమిస్తున్నాడు, ఈ వాక్యము దేవుడు మన చేతిలో ఎందుకు పెట్టాడు అనేది మనకి అవగాహనకి వస్తాము కదా. అన్నపానములు పుచ్చుకొనుట కంటేను తన కష్టార జీతము కష్టపడి తన కష్టార్జితము చేత సుఖపడుట కంటేను నరునికి మేలుకరమైనది ఏదియూ లేదు, ఇదియు దేవుని వలన కలుగునని నేను అనుకొంటిని. ఆయన సెలవు లేక భోజనము చేసి సంతోషించుట ఎవరికి సాధ్యము? మనం దేవుడికి ప్రతిదినము కూడా thanks చెప్పాలి. ఏంటంటే ఉదయం లేచింది మొదలుకొని సాయంకాలం వరకు మనం మన పనులన్నీ ముగించుకొని తిరిగి కుటుంబానికి చేరి, ఇంటికి చేరి కుటుంబంతో కలిసి నా కష్టము, నా కష్టార్జితము నా కుటుంబంతో కలిసి, నా భార్య బిడ్డలతో కలిసి నేను అనుభవిస్తున్నానంటే నా పక్షాన దేవుడున్నాడనే సత్యాన్ని మనం మర్చిపోకూడదు.
అది మర్చిపోయిన రోజుని మనకి పెద్ద ప్రయోజనమే ఉండదు. ఎందుకంటేని మనం అనుకుంటాం, ఎవరికిలే మనం సంపాదిస్తున్నాము అనుకుంటాం. నిజమే, మన పిల్లలకే కదా మనం అనుకుంటాం. కానీ నువ్వు సంపాదించిన సంపాదన అంతా నీ పిల్లలకే అయి ఉండొచ్చు, కానీ నీ తర్వాత నీ పిల్లలు దాన్ని ఏ విధంగా ఖర్చు పెడుతున్నారు అనేది నువ్వు ఒకసారి ఆలోచన చేయాలి. చేయకపోతే నీ కష్టమంతా వ్యర్థమైపోద్ది. నిన్ను ఒక పనివాడిగా దేవుడు నియమించాలనుకోలేదు. నీ కష్టం అనుభవిస్తూ నువ్వు పరులకు మేలుకరంగా ఉండాలని చెప్పేసి దేవుడు నియమించాడు. ప్రసంగి గ్రంథంలోనూ ఎన్నో అద్భుతమైన మాటలు దేవుడు మనకు చెబుతూనే ఉన్నాడు. ఏంటి, మనము అనేక మందికి పోగు చేయటానికి కష్టపడి ప్రయాసపడి పోగు చేయటానికి ఇవ్వటానికే మనము పాపాత్ముడులా మిగిలిపోయి సంపాదించింది పరుల కొరకు సంపాదించటానికే మనము ఉన్నట్టు ఉండకుండా దేవుని యొక్క సత్యాన్ని గ్రహించి దేవుని మనసును ఎరిగిన వారముగా ఉండి ఆయనకి లోబడి ప్రతిదినము కూడా ఆయనకు లోబడి, దేవా నాకు ఈ దినము మీరు నాకు ఇచ్చిన ఈ యొక్క భాగ్యాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నానని చెప్పి దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ఒక దినము గడిపినందుకు ఆయనకి లోబడితే మరొక నూతన దినాన్ని మనకు దేవుడిస్తూ అది కూడా తృప్తిగా అనుభవించడానికి దేవుడు తన కృప చూపిస్తాడు. దేవుడు తన పరిశుద్ధమైన మాటలు దీవించును కాక. ఆమేన్.